హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న విషయం మీ దృష్టికి తీసుకొని వద్దామని చెప్పని నేను ఈ లైవ్ ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే అది మనం ఉదయాన్నే లేచిన తర్వాత పరిగడుపున, అంటే లావు తగ్గాలనుకున్న వాళ్ళైనా ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళైనా, మామూలు సెల్లుల్లో రీల్స్లో వాటిలో చూస్తూ ఉంటే కొంతమంది పెద్దలు పరిగడుపున ఎల్లిపాయలు తింటే మంచిది, కొంతమంది వాము తింటే మంచిది, కొంతమంది జీలకర్ర తింటే మంచిది, కొంతమంది మిరియాల రసం తాగితే మంచిది, కొంతమంది అల్లం తింటే మంచిది, కొంతమంది అవిసె గింజలు మంచిది, ఇంకొంతమంది ఇంకేందో రకరకాలు ఎవరికి తోచినట్టు వాళ్ళు అది తింటే మంచిది, ఇది తింటే మంచిది అని చెబుతున్నారు. అవి మంచియే, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లోనే. ప్రతిరోజు పరిగడుపున అంటే నేను కూడా చాలామంది డాక్టర్లు కానీ పెద్దలు కానీ అందరినీ నేను విచారించిన తర్వాత నేను తెలుసుకున్నది ఏంటంటే, ప్రతిరోజు పొద్దున్నే వాకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు వాకింగ్కి పోయి వచ్చాక, వాకింగ్ అలవాటు లేని వాళ్ళు మామూలు లేచిన తర్వాత మౌత్ వాష్ చేసుకొని ముఖం కడుక్కున్న తర్వాత ఒక గ్లాసు గ్లాసున్నర గోరువెచ్చని నీళ్ళు, కొత్త గోరువెచ్చని నీళ్ళు ఉంటేనేమో గోరువెచ్చని నీళ్ళు తాగొచ్చు పొద్దున్నే, మంచిది స్టమక్. గోరువెచ్చని నీళ్ళతో పాటు ఇంకేమన్నా మనం ఇది చేసుకోవాలనుకుంటే నిమ్మరసం ఒక నిమ్మ చెక్కలో సగం నిమ్మ చెక్క అయినా ఒక నా ఒక ఐదు ఆరు చుక్కలైనా చాలు, ఏడెనిమిది చుక్కలైనా. Same at the same time తేనె కొద్దిగా హనీ కొద్దిగా కలుపుకొని తాగితే ఆరోగ్యానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది చాలా మంచిది. డైజెషన్కి కానీ ఆ రోజు మొత్తం కూడా మన స్టమక్ అనేది ప్రాబ్లం లేకుండా అది కాపాడుతుంది అన్నమాట. ముందు పేగులు అనేవి క్లీన్ అయిపోతాయి ఫస్ట్ పరిగడుపున ఈ గోరువెచ్చని నీళ్ళు తాగడం వల్ల అని నేను కూడా వాళ్ళు వీళ్ళు చెప్ చెప్పటం వల్ల మనం తెలుసుకున్నదే కానీ సొంతంగా మనకేం తెలియదు. ఈ విషయాన్ని చెప్దామని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ప్రతి ఒక్కరు ఏదో చెప్పారని చెప్పని ఏది పడితే అది ట్రై చేసి ఇబ్బంది పడటం కంటే పొద్దున్నే పరిగడుపున ముఖం కడుక్కున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో తేనె నిమ్మరసం కలుపుకొని తాగితే మనకి మంచిది. ఆ విషయం తెలియజేద్దామని వచ్చిన అందరికీ thank you, bye.